నమస్కారం, welcome to mana news, the fastest regional news. కుప్పంకి కృష్ణా జలాలను తీసుకొచ్చిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు. చిత్తూరు జిల్లా టీడీపీ నాయకుల హర్షం. రాయలసీమ ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు కుప్పం ప్రజలకు హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాన్ని తీసుకొచ్చి దాదాపు ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించడానికి ఆగస్టు ముప్పయో తేదీన జలహారతి చేపట్టనున్నారు. ఇది రాయలసీమ రైతాంగానికి ఒక పెద్ద వరం. గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి కుప్పంకు చీప్ లిక్కర్, గంజాయి, బెంగళూరు కాపుసారా తీసుకొచ్చి ప్రజల జీవితాలతో చెలగాటమాడితే, ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృష్ణా జలాన్ని పరుగులు పెట్టించి మల్యాల నుండి హంద్రీనీవా కాలువ ద్వారా నలభై రోజుల్లో కుప్పానికి నీరు అందించారని, ఇది రాయలసీమ ప్రజలకు కల అని అన్నారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ట్యాంకర్ల ద్వారా నీళ్లు తోలి కుప్పానికి కృష్ణ నేరాలు జలాలు తీసుకొచ్చామని బిల్డప్లు కొట్టి సెట్టింగులు వేసి గేట్లు తీసి సాయంత్రానికి కాలువలో నీళ్లు ఎండిపోయాయి. నీళ్లు ఎండిపోతే గేట్లు తీసుకొని ట్రాక్టర్లో వేసుకుని వెళ్లిపోయినటువంటి ఘనత గత జగన్ హయాంలో జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్లకు దోచిపెట్టారు. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెండు వేల రెండు వందల క్యూసెక్కుల నుండి మూడు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల నీళ్లను ఫేస్ వన్ కాలువ ద్వారా అందించి రాయలసీమ ప్రజలకు అపర భగీరథుడుగా నిలిచిపోయారు. రాయలసీమకు ఏదైనా చేసింది అంటే అది నారా చంద్రబాబు నాయుడు. నలుగురు ముఖ్యమంత్రుల వల్ల కాని పనిని నారా చంద్రబాబు నాయుడు చేసి చూపించారని, రాయలసీమ ప్రాంతం సస్యామలం చేయడానికి నడుం బిగించారని అన్నారు. ఈ యొక్క ప్రెస్ మీట్ లో టీడీపీ క్రిస్టియన్ అధ్యక్షుడు మేషాక్, పూతలపట్టు నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షులు ధరణి ప్రకాష్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు యువరాజుల నాయుడు, అనంతపురం సర్పంచ్ శ్యామ్ పాల్గొన్నారు.
కృష్ణా జలాల్ని కుప్పంకు తరలిస్తున్నారు. ఈ నెల ముప్పై తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సతీ సమేతంగా వచ్చి కృష్ణమ్మని బిరబిరలాడిస్తూ కుప్పంకు తరలించి జలహారతి చేయబోతున్నారు. ఇది సెటప్ కాదు, సెట్టింగ్ కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక వెయ్యి ట్యాంకర్ల నీళ్లను కాలువలో తోలేసి ఒక గేటు పెట్టి హెలికాప్టర్లు దిగి ఈయన వచ్చిన వెంటనే గేటు తీసి నీళ్లు ముందుకు దూకినట్టు సాగి దాంట్లో పూలు చల్లి కర్పూరాలు అంటించి టెంకాయ కొట్టించి బిల్డప్ కొట్టేది కాదు ఇది. ఉదయం గేట్లు ఎత్తితే సాయంత్రానికంతా, గతంలో జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు ఉదయం గేట్లు ఎత్తితే సాయంత్రానికంతా నీళ్లు ఎండిపోయింది హంద్రీనీవా కెనాల్లో. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు కష్టపడి మల్యాల నుండి జూలై పదిహేడవ తేదీన పంపింగ్ స్టేషన్ నుండి హంద్రీ నీవాకి కుప్పానికి దాదాపు నలభై రోజులు ప్రయాణం చేసి కృష్ణా జలాలు వస్తున్నాయి. నేను ఓపెన్ ఛాలెంజ్ వైసీపీ నాయకులు కానీ రాయలసీమకి వైసీపీ నాయకులు కానీ రేపు ముప్పై తేదీన వచ్చి కృష్ణా జలాలకు జలహారతి చేయబోతున్నారు. కాలువలో ప్రవహిస్తున్నది నీళ్ళ లేకుండా సెటప్ వచ్చి చూసుకోండి. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కుప్పంలో చీప్ లిక్కర్ ప్రవహించింది. ఈరోజు కృష్ణా జలాలు ప్రవహించబోతున్నాయి, వచ్చి చూసుకోండి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, హంద్రీ నీవా ఎన్టీఆర్ హంద్రీ నీవా సుజల స్రవంతి ప్రాజెక్టుని ఎనభై ఏడులో ఎన్టీఆర్ గారు శంకుస్థాపన చేస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రా ప్రారంభోత్సవం చేయబోతున్నారు. ఇది దేవుడి సంకల్పం కాబట్టి రాయలసీమ ప్రజల పక్షాన దాదాపు ఆరు లక్షల ఎకరాలకు నీళ్లు అందిస్తున్నటువంటి రైతు బిడ్డ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.